అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి cm Chandra Babu నాయుడు గారు ఎట్టకేలకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డేట్ అయితే ఫిక్స్ చేయబోతున్నారు. ఇంకా డేట్ ఫిక్స్ కాలేదండి, అందరూ కూడా డేట్ ఫిక్స్ అయిందని అనుకుంటున్నారు. మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎట్లా అంటే మన కుటుంబ ప్రభుత్వం మనకు పిఎం కిసాన్తో పాటు అన్నదాత సుఖీభవ వేస్తారని చెప్పింది. మరి రెండు కూడా అంటే కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే పిఎం కిసాన్ డేట్ అనేది అనౌన్స్ చేస్తుందో ఆ పిఎం కిసాన్ డేట్తో పాటు ఈ యొక్క అన్నదాత సుఖీభవ డేట్ అనేది విడుదలవుతుంది. అంతేకాని మనకు ముందే డేట్ ప్రకటించడానికి వీలు లేదు ఇక్కడ. ఎందుకంటే రెండు ఒకేసారి డబ్బులు రావాలి రైతన్నలకు కాబట్టి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ రెండు కూడా ఒకేసారి వస్తాయి కాబట్టి ఇంకా మనకు డేట్ అనేది ఫిక్స్ కాలేదు. మరి ఈ నెల ఇరవై నుంచి కూడా డబ్బులు వస్తాయని చెప్పేసి చెప్తూ ఉన్నారు. మరి ఒకవేళ ఈ నెల ఇరవై నుంచి కూడా డబ్బులు వస్తే ఖచ్చితంగా ప్రతి రైతుకు కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా తొలి విడత ఏడు వేల రూపాయలు మీకు జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించాలి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఈ అన్నదాత సుఖీభవ డబ్బులు ఏ రైతులకు వస్తాయి, ఏ రైతులకు రావు, ఏ రైతులకు అమలు చేయబోతుంది రాష్ట్ర ప్రభుత్వం అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పై నొక్కి మీ బంధువులకు స్నేహితులకు వీడియో లింక్ అనేది షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే వేగంగా మీరు తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్లో తెలుసుకోవచ్చు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలు కనుక చూసినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీని అమలు చేసే సమయం అయితే వచ్చేసిందనమాట. మరి ఇప్పటికే మనకు అనేక విధాలుగా వాయిదా పడుతూ వచ్చింది. గత ఖరీఫ్ సీజన్ నుంచి కూడా వాయిదా వేస్తూ వచ్చి ఇప్పుడు ఎట్టకేలకు మనకు ప్రభుత్వం ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలిపిందనమాట. మరి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ తొలి విడత డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపి రైతుల ఖాతాల్లోకి నిధులనైతే విడుదల చేయబోతోంది. ఇప్పటికే ఎదురు చూస్తున్న ప్రతి రైతుకు కూడా ఇది భారీ శుభవార్తనే చెప్పుకోవచ్చు. మరి అప్పటి నుంచి అప్డేట్స్ అయితే అందిస్తూనే ఉంది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఎప్పుడు డబ్బులు పడతాయనే విషయం పైన అయితే ఇప్పటి వరకు ఇంకా క్లారిటీ లేదు. ఎందుకంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కలిపి రైతులకు డబ్బులు వేయాలి. అంటే పిఎం కిసాన్ డబ్బులు ఎప్పుడైతే వస్తాయో అప్పుడే అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా వస్తుంది. కాబట్టి మనకు ప్రభుత్వం ఈ విషయంలో మనకి ఇంకా క్లారిటీ అనేది ఇవ్వలేదు, డేట్ అనేది ఫిక్స్ చేయలేదు. మరి ఇరవై తారీఖునైతే పిఎం కిసాన్ విడుదలవుతుంది సమాచారం అయితే ఉంది. కాబట్టి ఇక పిఎం కిసాన్ ఇరవై విడతతో పాటు అన్నదాత సుఖీభవ తొలి విడత వస్తుంది కాబట్టి మనకు అప్పుడే ఈ యొక్క డబ్బులు విడుదలయ్యే అవకాశం అయితే ఉందని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ప్రకటించినాయి. మరి ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారంతా కూడా ఈ యొక్క పథకం కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారు ఒకసారి మీరు వివరాలన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయా లేదా, ఈ వివరాలన్నీ కూడా అప్డేట్ అయ్యా లేదా అని చెప్పి చూసుకోండి. ఒకవేళ ఈ వివరాలు కనుక అప్డేట్ కాకుండా ఉంటే ఖచ్చితంగా మీరు మళ్ళీ కూడా చేసుకునే దాన్ని బట్టి మీకు యొక్క డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా మీరు కనుక ఈ వివరాలన్నీ కూడా అప్డేట్ చేసుకుంటే కనుక ఖచ్చితంగా మీకు డబ్బులు అయితే వస్తాయని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే అందించడం జరిగింది. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారంతా కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాల్సిన సమయం అయితే వచ్చిందనమాట. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఇది భారీ శుభవార్తే. ఎందుకంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎప్పటి నుంచో మనకు రైతులకు ఈ సాయాన్ని అందించాలని చెప్పి చూస్తూ ఉంటే మరి ఇప్పుడు ఎట్లా ఎట్టకేలకు ఈ ఖరీఫ్ సీజన్లో మనకు అవకాశం కల్పించింది. మరి ఖరీఫ్ సీజన్లో పంట పెట్టుబడికి ముందే ఈ యొక్క డబ్బులను అయితే విడుదల చేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు అప్డేట్ని అయితే తీసుకొచ్చిందనమాట. మరి ప్రతి రైతు కూడా అశ్రద్ధ చేయకుండా ఈ అర్హుల జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. అర్హుల జాబితాలో కనుక మీ పేర్లు ఉంటే తప్పకుండా మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు విడుదల అవుతుంది. లేకపోతే డబ్బులు వచ్చే అవకాశం లేదు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు తీసుకోవడానికి రెడీగా ఉండండి. ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి చాలామంది రైతులు అయితే వెయిట్ చేస్తున్నారు ఈ యొక్క డబ్బులు వస్తాయా రావా అని చెప్పేసి. మరి ఖచ్చితంగా ప్రభుత్వానికి ప్రభుత్వం అయితే చాలా క్లారిటీగా చెప్పింది, అన్నదాత సుఖీభవ డబ్బులను విడుదలకు ఆమోదం అయితే తెలిపామని, దాని ప్రకారం మీకు డబ్బులు అయితే వేయబోతున్నామని కూడా చెప్పారు. కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి రైతులు మనకు మనం ముందుగానే గత వీడియోలో కూడా చెప్పుకున్నట్లు కొన్ని పనులు అయితే చేసుకుంటే కనుక దాని ప్రకారం మీకు డబ్బులు అయితే వచ్చేస్తాయి. మరి ఏ రైతులకు వస్తాయి ఏంటనే విషయాలను కూడా ప్రభుత్వం అయితే క్లారిటీగా చెప్పడం జరిగింది. ఎవరైతే మనకు గత ప్రభుత్వంలో కానీ ఇప్పుడు కానీ ఈ యొక్క పథకానికి అర్హత పొందినటువంటి రైతులు ఖచ్చితంగా ఈ యొక్క సాయాన్ని అయితే పొందగలుగుతారని. మరి మీరు ఏం చేస్తారంటే ఈ అర్హుల జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోవాలి. మరి అర్హుల జాబితాలో మీ పేర్లు ఉంటేనే కదా మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు జమ అయ్యేది. మరి రైతులైతే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన లిస్టులో మీ పేరుందా లేదా అనేది Annadata Sukhibhava dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి చెక్ చేసుకోండి. మరి దీంతో పాటుగా P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి కూడా ఈ పిఎం కిసాన్ సైట్లో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి కూడా మీరు చెక్ చేసుకోండి. మరి ఇవన్నీ కూడా చెక్ చేసుకుంటే దాని ప్రకారం మీకు ఇక్కడ డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. అంతేగాని మళ్ళీ కూడా మీకు వేరే విధంగా డబ్బులు వచ్చే అవకాశం లేదు. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ సాయాన్ని అయితే పొందండి. చాలా లేట్ అయితే అయింది ఇప్పటికే రైతులందరికీ కూడా. మరి ఖచ్చితంగా మీకు ఈ డబ్బులు అనేది అందజేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఖచ్చితంగా మీకు యొక్క డబ్బులు కూడా వస్తాయని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం క్లారిటీ అయితే ఇచ్చిందనమాట. మరి కావాల్సినటువంటి రైతులంతా కూడా అంటే ఈ డబ్బుల కోసం ఎదురు చూస్తున్న రైతులంతా కూడా ఒకసారి ఇవన్నీ కూడా ఉన్నాయా లేదా, ఇవన్నీ కూడా చేసుకున్నారా లేదా అని చెప్పేసి ఎదురు చూడండి. మరి మీకు తప్పకుండా ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధులైతే విడుదల కాబోతున్నాయి. ఇప్పటికే అనేక విధాలుగా కూడా రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్స్ అయితే అందిస్తూ ఉంది. రైతులు చాలామంది ఇంకా ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉన్నా, అలాగే మనకు ఫార్మర్ ఐడికి రిజిస్ట్రేషన్ చేసుకోకుండా ఉన్నా అవన్నీ కూడా ఒకసారి చూసుకోండి ఉన్నాయా లేదా అని చెప్పేసి. మరొక పది నుంచి పదిహేను రోజుల్లో ఈ యొక్క డబ్బులు అయితే విడుదల కాబోతుంది. మరి అదేవిధంగా ఏంటంటే చాలామంది ఫార్మర్ ఐడికి రిజిస్ట్రేషన్ చేసుకున్నా కూడా ఈ ఫార్మర్ ఐడికి రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి రైతుల్లో మనకి ఇంకా డబ్బులు అంటే కొంతమందికి క్రియేట్ కాలేదని చెప్పి చెప్తూ ఉన్నారు రైతన్నలు. అంటే చాలామందికి ఇంకా నమోదు కాలేదు ఈ రైతు ఐడి అని చెప్పేసి అంటున్నారు. మరి అటువంటి రైతులు ఒకసారి ఈ ఫార్మర్ ఐడి అయ్యిందా లేదా అని చెప్పి కూడా ఒకసారి మీరు చెక్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. మరి ఇది అయ్యింటేనే మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది, కానీ మీకు వేరే విధంగా డబ్బులు వస్తాయనే అవకాశం లేదు. కాబట్టి ప్రతి రైతు కూడా ఎక్కడ కూడా మిస్ చేయకుండా ఇవన్నీ కూడా చెక్ చేసుకోవాలండి. ఎందుకంటే ఇవి ఉంటేనే మనకు డబ్బులు వస్తాయని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా చెప్పేసింది. E K Y C, N P C I link, farmer I D registration ఇవి ఉన్నాయా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి యొక్క పథకాల ద్వారా ఖచ్చితంగా మీకు డబ్బులు రాబోతున్నాయి కాబట్టి మీరు ఇవన్నీ కూడా చూసుకోండి. అలాగే తప్పకుండా అర్హుల జాబితాలో పేర్లు అనేది చెక్ చేసుకోండి. అర్హుల జాబితా అనేది చాలా ఇంపార్టెంట్. ఈ అర్హుల జాబితాలో పేర్లు ఉంటేనే మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయి. కాబట్టి తప్పకుండా అర్హుల జాబితాలో పేర్లు ఉన్నాయా లేదా అనే విషయాన్ని కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి రైతుకు కూడా డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలిపింది రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు. తొలి విడత కింద ఏడు వేల రూపాయలను ఈ నెల ఇరవయో తారీఖు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి జమ చేసే అవకాశం ఉందని చెప్పి ప్రభుత్వం ప్రకటించడం అయితే జరిగింది. కాబట్టి రెడీగా ఉండి ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధులు వస్తాయా రావా అనే విషయాన్ని మీరు తెలుసుకోండి. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. రైతులంతా కూడా ఎదురు చూస్తున్నారు. మరి వారు ఎదురు చూసినట్లుగానే ఈ యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపి దాని ప్రకారం రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. మరి అర్హుల జాబితా అనేది చాలా ఇంపార్టెంట్. అలాగే E K Y C, N P C I link, farmer I D registration అనేది కూడా చాలా ఇంపార్టెంట్. మరి ఇవన్నీ కూడా మీకు ఉన్నాయా లేదా, ఇవన్నీ కూడా మీరు చేసుకున్నారా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. మరి ఇవన్నీ కూడా ఉంటే మీకు డబ్బులు పడడం ఎవరు ఆపలేరు. ఖచ్చితంగా మీకు అందరికీ కూడా డబ్బులు అయితే జమ అయిపోవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. ఇప్పటికే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు ఈ సాయాన్ని అందించేందుకు సిద్ధంగా ఉన్నాయి. మరి రైతులంతా కూడా ఎదురు చూస్తున్నట్లుగా ప్రభుత్వం ఎట్టకేలకు డేట్ కూడా ఫిక్స్ చేసి ఫైనల్ డేటు దాని ప్రకారం మీకు డబ్బులను అయితే విడుదల చేయబోతుంది. రెడీగా ఉండి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని అయితే పొందండి. మరి ఇక మరిన్ని అప్డేట్స్ కోసం ఎప్పటికప్పుడు మన ఛానల్ అయితే చూస్తూ ఉండండి. తప్పకుండా వీడియోస్ను లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే వేగంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ మరింత సమాచారాన్ని మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను, అందిస్తూ ఉంటాను కూడా. ఎందుకంటే రైతులకు ఏ చిన్న సమాచారం వచ్చినా కూడా మన ఛానల్ ద్వారా మీరు వివరాలను అయితే ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి మీకు ఛాన్స్ అయితే ఉంది. కాబట్టి ప్రతి రైతన్న కూడా మిస్ చేయకుండా ఈ వివరాలని కూడా ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇలా చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. ఇది మనకు ప్రస్తుతానికి అప్డేట్. మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.